Very much. చిన్నారులకు శుభాశీస్సులు అందజేస్తున్నాం. చక్కటి ప్రదర్శన అందించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ఆహ్వానాన్ని మన్నించి తమ అమూల్యమైన సమయాన్ని మనకై వెచ్చించి ఈనాటి పదవి విరమణ సన్మాన మహోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు స్వాగతం పలుకుతున్నా. Thank you very much sir. Please మా పెద్దలందరినీ దయచేసి కూర్చోవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ కార్యక్రమం మనం ఇప్పుడు
చేస్తూ ఉన్నాం. ఈరోజు చూస్తుంటే, ఈ కార్యక్రమం చూస్తుంటే ఎంతో అభిమానంగా అనిపిస్తూ ఉంది. ఒక 10 సంవత్సరాలు అధ్యాపక వృత్తి చేస్తూ దానిలో ఉండే మాధుర్యాన్ని అనుభవించిన వారిగా నేను చెప్తా ఉన్నాను. రాజకీయాలు చేసిన, ప్రజా చైతన్యం చేసిన ఉపాధ్యాయులు తన జీవన శైలి, విద్యార్థుల శైలి, బోధన శైలి, పాఠశాల యొక్క కృషి, విద్యార్థుల భవిష్యత్తు అనేది ప్రతి ఒక్కరికి కూడా దాన్ని గుర్తించుకుంటే ఈరోజు కార్యక్రమాన్ని చూస్తుంటే అవెల్లా గుర్తొస్తా ఉన్నాయి.
పెద్దలు ఆతిథ్యాన్ని పరచవలసిందిగా శ్రీ విశ్వేశ్వర్ గారిని నేను కోరుతున్నాను.
యూనివర్సిటీ సార్ గారు నాకు ముందు ఫోన్ చేశారు, శంకరన్న కార్యక్రమం నేను ఎంతో అబ్బురపడ్డాను.
సర్వాణి గర్వాప. మరి వారి యొక్క జీవిత విశేషాలతో కార్యక్రమాన్ని మనం కొన్ని జీవిత విశేషాలని వారిని తెలుసుకుందాం. ముందుగా చదువుల తల్లి సరస్వతి దేవికి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, జ్యోతిని వెలిగించే కార్యక్రమం పూర్తయింది. అమ్మవారి సన్నిధికి కొబ్బరికాయలు సమర్పించేటటువంటి కార్యక్రమంతో మరి కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుందాం.
పదవి విరమణ చేసిన పదవిలో ఉన్నటువంటి ఉద్యోగులు పెద్ద ఎత్తున ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఉద్యోగ వసతి, వారు సాధించుకున్నటువంటి ఉద్యోగ వసతి, చదువుకొని పోటీ పరీక్షల్లో నెగ్గి అంకిత భావంతో సుమారు 3 దశాబ్దాలకు పైబడి ఆ వృత్తికి న్యాయం చేసి ఆ వృత్తి ప్రస్థాన క్రమంలో అనేక మంది పిల్లలకు విద్యాబోధన చేయడంతో పాటు అనేక మంది సహచరులు కానీ, సీనియర్లు కానీ, జూనియర్లు కానీ వాళ్ళందరితో మెలిగే క్రమంలో వారు నేర్చుకుంటూ ఇతరులకు నేర్పేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రస్థానాన్ని వాళ్ళ దాకా వారు కొనసాగించినారు. వారికి మనసారా అభినందనలు. మామూలుగా రిటైర్మెంట్ తర్వాత చాలామంది శేష జీవితం అంటుంటారు. రిటైర్మెంట్ తర్వాత ప్రారంభమైనటువంటిది శేష జ్ఞానము, వీటన్నింటి కలయికతో ఇక్కడి నుంచి మరింత పరిపూర్ణంగా మానవుడు వ్యవహరించడానికి ఒక గొప్ప అవకాశం వారికి లభించింది. ఇది నూతన ఇన్నింగ్స్, ఫ్రెష్ ఇన్నింగ్స్ అన్నమాట.
ఇవాళ ఇంకో యాదృచ్ఛికం ఏంటంటే ఇక్కడికి వచ్చినాక పక్కన కూర్చొని మెల్లగా చెప్తున్నారు. అది కూడా ఇవాళ తన జన్మదినం అంటే ఏంటో, ఇవాళ జన్మదినం చాలా తక్కువ మందికి ఇటువంటి అవకాశం వస్తుంది. అంటే మీరు నూతన పాత్ర పోషించడానికి మరోసారి ఇవాళ రూపం కొత్తగా తీసుకుంటున్నట్లు లెక్క. కాబట్టి ఇవాళ నుంచి పోషించేటువంటి మీ పాత్రలో ఇప్పటిదాకా మీరు అనుభవించినటువంటి మీ జ్ఞానం కానీ, మీ అనుభవం కానీ, మీరు ఆర్జించినటువంటి ఉదాహరణలు కానీ, జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో వర్తమానంతో పాటు రేపు భవిష్యత్తు కూడా అవి ఉపయోగపడేటట్లు వాటిని సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా మీ భవిష్యత్ కార్యాచరణను రూపుదిద్దుకోవాలని చెప్పి ఆ విధంగా మీరు దాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి నేను కోరుతూ, తప్పకుండా మా సంపూర్ణమైన సహకారం ఉంటుంది.
శ్రీకాంత్.
ఉపాధ్యాయుడిగా కొనసాగేటువంటి క్రమంలోనే ఎంతో బాధ్యతతో, ఎంతో ఆర్ద్రతతో ఈ ప్రాంతంలో ఒక సాహిత్య కళా సాంస్కృతిక రంగాలకు ఊతమిచ్చేటువంటి విధంగా మీ వంతు కృషి చేసినారు. ఇటీవలనే మీరు ప్రారంభించి నాయకత్వం వహించినటువంటి ఆ సంస్థ వనపర్తి సాహితీ కళా సంస్థ యొక్క దశాబ్ది ఉత్సవాలను దాశరథి గారి జయంతి ఉత్సవాల్లో అంతర్భాగంగా ఇటీవలనే మనం చాలా గొప్పగా నిర్వహించిన వనపర్తిలో రాబోయేటువంటి రోజులలో కూడా ఈ సాహితీ సాంస్కృతిక కళా రంగాలకు సంబంధించినటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమాలను నేటి సమాజానికి అనువర్తింపజేసేటువంటి విధంగా ప్రబోధాత్మకంగా ఉండేటట్లు, స్ఫూర్తిదాయకంగా ఉండేటట్లు కార్యక్రమాలకు రూపకల్పన చేసి మీరు చొరవ తీసుకుంటే సహకరించి పనిచేయడానికి కానీ ముందుకు తీసుకుని పోవడానికి కానీ చాలామంది సంసిద్ధంగా ఉన్నారు. మన ప్రాంతం రాజకీయాలకు అతీతంగా ఒక నూతన
4 ఉన్నాయి. మన వనపర్తి సంస్థానమే నీటిపారుదలకు కానీ విద్యకు కానీ చాలా ప్రాధాన్యత ఇచ్చింది. 1952లోనే పండిట్ నెహ్రూ గారు వచ్చి పాలిటెక్నిక్ ప్రారంభించిన గొప్ప ప్లేస్ మనం. విద్యాపరంగా బయట ఎక్కడ లేని విద్యా సంస్థలు మన దగ్గర ఉన్నాయి. క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, క్వాలిటీ స్పోర్ట్స్ ఉన్నాయి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా వనపర్తిలో ఎక్కువ. ఎవరికి ట్రాన్స్ఫర్లు ఉండవు. మీరు రిటైర్ అయినా కావాలి, ప్రమోషన్లో రావాలి, వనపర్తి ఎవరిని వదలనీయనని చెప్తుంటే వనపర్తి కూడా ఎవరిని వదలనీయరు. వనపర్తిలోనే స్థిర నివాసం ఏర్పరచుకుంటారు. ఆ మాదిరిగా రాబోయే జనరేషన్స్ కూడా ఉండాలని, అందుకు మనం అందరం కూడా సంసిద్ధులం కావాలి, మనస్ఫూర్తిగా ఆహ్వానించాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ పరిపాలనలో ఎవరు వచ్చినా కూడా వనపర్తి బ్రాండ్ ఇమేజ్ను మరింత పెంపొందించే దిశగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి నిరంజన్ రెడ్డి గారు కూడా ఈ సమావేశానికి వస్తున్నారు. కానీ నేను వెళ్ళాల్సిన అవసరం ఉంది కనుక నిర్వాహకులను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసినాను.
నేను యాక్చువల్గా నిన్న ఈ పాల్గొనకపోతే లైఫ్ లాంగ్ నన్ను ఏదో హంటింగ్ ఉంటుంది, ఏదో మిస్టేక్ చేసినా మిస్టేక్ చేసినా అనే భావన ఉంటుంది కనుక ఉండి అటెండ్ చేసుకోవాలనే ఇక్కడ ఆగినాం. అయితే ఇదే సందర్భంలో వారికి మంచి సూచనలు సలహాలు ఇవ్వండి, ఆయన కూడా తీసుకోవాలి. ఇక్కడ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు. నేను మొన్న రాధాకృష్ణ అన్న జనజ్వాల పుస్తకం కూడా అంటే చెట్లు నాటడం కానీ అన్నీ తగ్గిపోయినాయి. ఎంతసేపు డిస్ట్రక్షన్ మీద పోతున్నాం, కన్స్ట్రక్షన్ తగ్గుతూ వస్తుంది. ఆయన ఆవేదన అంతా పుస్తకంలో ఉన్నది. ఇవాళ దినాన్న ప్రత్యేకంగా ఆవిష్కరించి మరి శంకర్ గౌడ్ గారికి బహుకరించినారు. నేను శంకర్ గౌడ్ గారిని కూడా కోరుతున్నా, అది ఇంటికి క్యారీ చేయండి, చదవండి, అమలు చేయండి. మేమందరం కూడా సహకరిస్తాం. అన్న కూడా రాధాకృష్ణ ఉన్నారు. వందే మాతరం అంటే న్యూ జనరేషన్లో అపోహ ఉంటుంది, 100 ఏమాత్రం అన్న భావన కలుగుతుంది. 100 సరిపోదు, 100 ఏమాత్రం. వందే మాతరం అనేది దేశభక్తిని పెంపొందించేది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా దేశానికి సంబంధించిన ఔన్నత్యాన్ని, దేశ గొప్పతనాన్ని చాటే విధంగా ఉండాలని చెప్పి మాకు పెద్దలు చెప్తారు. మేము అన్నా హజారే గారి క్లాస్ ఒకసారి వాళ్ళ ఊరికి పోయి మేము విన్నాం. అసలు ఆయనకున్న అవగాహన అవన్నీ చూస్తే పూర్వాశ్రమంలో ఆయన కూడా విద్యాబోధనే చేశాడు. మనందరికీ అట్లాంటి మంచి బోధనలు రావాలి, మీ ఎక్స్పీరియన్స్ వనపర్తికి ఉపయోగపడాలి. స్కూల్స్ ఎన్ని వస్తే అంత మంచిదే. అదే సమయంలో కాంపిటీషన్ హెల్దీగా ఉండాలి. హెల్దీ కాంపిటీషన్ ప్రోత్సహించే విధంగా వనపర్తి ముందుకు సాగాలి. మరి వాళ్ళ చాలామంది వక్తలు ఉన్నారు, ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు. మరి అందరం వేదిక మీద కూర్చోవాలన్న భావంతో మాట్లాడించి వారందరూ వస్తారు. సమయాన్ని తీసుకొని సాయంత్రం వరకు వారు ఉంటారు, అందరినీ కలిసే వెళ్తారని ఒకసారి ఈ సందర్భంగా తెలుపుతూ, మరి నాడు శంకర్ గౌడ్ గారు ప్రత్యేకించి తాటిపాముల గ్రామం నుంచి వచ్చినా కూడా జిల్లాలో అనేక చోట్ల ఆయన పనిచేసారు. ఎక్కడ పనిచేసినా ఆయన మార్క్ ఉండే. నిన్నటి వ్యాపారుల దాకా, అంతకుముందు మహబూబ్ నగర్ మొదలుపెట్టే ప్రతి సెంటర్లో శంకర్ గౌడ్ గారు తన మార్కును వదిలాడు. అది రేపు సమాజంలో పనికొచ్చే మార్పు, విద్యార్థుల్లో మార్పుకు, సమాజ మార్పుకు దోహదపడుతుంది. ఇవాళ నుండి ప్రారంభమయ్యే దాంట్లో కూడా మీ మార్కు మా అందరికీ కనపడే విధంగా మీరు కృషి చేయాలని, ఆలోచన చేయాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి నాడు ఇక్కడ మాజీ చైర్మన్ గట్టు గారు ఉన్నారు, శ్రీధర్ గారు ఉన్నారు. కుటుంబంలో ఏ సందర్భం ఏ